ఈరోజు ఏం కూర కొయ్య చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉంటే తోటకూర గుర్తొచ్చిందండి. సో గార్డెన్లోకి వెళ్ళి తోటకూర కోసుకొద్దాం రండి. ఇప్పుడు చూపెట్టింది చుక్కకూర అండి, ఇదేమో తోటకూర. ఓకే, తోటకూర కోసుకుందాం ఇప్పుడు. ఓకేనా? కోసాక ప్రాసెస్ అంతా చూపిస్తాను. తోటకూర కోసుకున్నాము చూడండి, ఇంత వచ్చింది ఇది అంతా కోసుకుంటే. ఇప్పుడు తోటకూరలోకి కొత్తిమీర కూడా కావాలి కదండి, కొత్తిమీర కూడా కోసుకుందాం. ఓకేనా? చూడండి కొత్తిమీర, తోటకూర. ఇప్పుడు తోటకూర బాగా కడిగేసుకొని బాగా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసేసుకుందామండి. ఓకే, అండ్ దీంట్లోకి చిన్న ఆనియన్ ముక్క కూడా ఒక సగం ఆనియన్ కట్ చేసుకుందాం. ఓకే, అండ్ రెండు కట్ చేసుకున్నాక పొయ్యి మీద గిన్నె పెట్టుకొని గిన్నె వేడయ్యాక ఆయిల్ వేసుకొని, ఆయిల్ కూడా వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు అండ్ ఇంగువ ఇంగువ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకుందామండి. అవి ఫ్రై అయ్యాక రెండు ముక్కలు రెండు ఎండుమిర్చీలు కూడా వేసుకుందాం. అవి కూడా బాగా ఫ్రై అయ్యాక వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు వేసి ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు ఇవి బాగా కలిపేసి బాగా ఇవి కూడా పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి వేగే వరకు బాగా వేయించుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న ఆనియన్ కూడా వేసేసి బాగా ఆనియన్ రెడ్డిష్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చేసుకున్నాక తర్వాత మనం కట్ చేసుకున్న తోటకూర కూడా వేసేసి ఫ్రై చేసుకోవాలండి. ఇంక ఇప్పుడు కొంతసేపు బాగా ఎక్కువసేపు ఉడికించుకోవాలి. తోటకూర అంతా బాగా ఉడికిపోయేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఓకే, అలాగే కొంచెం పసుపు కూడా వేసుకోవాలండి. ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు వేసేటప్పుడు వీడియో మర్చిపోయానండి. ఉప్పు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి తోటకూర ఉడికిపోయిందండి. ఇప్పుడు చివర్లో కొత్తిమీర వేసేసి బాగా కలిపేసుకుందాము. ఓకేనా?
అంతే, తోటకూర ఫ్రై రెడీ అండి. ఇది అన్నంలోకి బాగుంటుంది, చపాతీలోకి కూడా బాగుంటుంది. మీరు కూడా అందరూ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో పెట్టండి, ఓకేనా? Thank you, thanks for watching. Please like, share, subscribe. ఇదిగోండి, నేనైతే అన్నంలోకి తింటున్నానండి టేస్ట్ చేయడం కోసము. చూడండి, ఫస్ట్ చుక్కకూర పచ్చడి వేసుకున్నాను, తర్వాత తోటకూర ఫ్రై, తర్వాత గంగవెల్లాకు పప్పు అండి. సో ఇవన్నీ చేసుకొని లంచ్కి చే పెట్టుకుంటున్నాను. సో మీకు ఇంకో వీడియో గంగవెల్లాకు పప్పు ఇంకో వీడియో చేశానండి. సో మీరు ఆ వీడియో కూడా చూడండి, తర్వాత అప్లోడ్ చేస్తాను. అన్నట్టు మర్చిపోయాను, అన్ని మూడు రకాల ఆకుకూరలు మా గార్డెన్లోవేనండి. అన్నీ ఇప్పుడు ఫ్రెష్గా ఆర్గానిక్ అండి. కొత్తగా మొదటి పంట కోసిన గంగవెల్లాకు, తోటకూర, చుక్కకూర అంటే ఓ రెండు మూడు సార్లు కోసేసుకున్నాను. ఈ రెండు మాత్రం ఫ్రెష్గా ఫస్ట్ క్రాప్ అండి ఈ సీజన్కి.